కాంగ్రెస్ ప్రభుత్వం పేదల ప్రభుత్వం అని కాంగ్రెస్ సీనియర్ నాయకులు దేవరకొండ అనిల్ అన్నారు. నేడు అంబేద్కర్ భవన్లో ఇందిరమ్మ ఇండ్ల మంజూరు పత్రాలను ఒకటో డివిజన్కు సంబంధించిన ముప్పై ఏడు మంది లబ్ధిదారులకు ఎమ్మెల్యే కేఆర్ నాగరాజ్ చేతుల మీదుగా అందించడం జరిగింది. మరికొన్ని త్వరలో అందించడం జరుగుతుందని, కాంగ్రెస్ అంటేనే బడుగు బలహీన వర్గాలకు మేలు చేకూర్చే ప్రభుత్వం అని, బ్యాంకులను జాతీయం చేసిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వానికే దక్కుతుందని ఈ సందర్భంగా దేవరకొండ అనిల్ మాట్లాడారు.
అమ్మా, ఇందిరమ్మ ఇల్లు ఇచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డి గారికి, నాగరాజన్నకు ధన్యవాదాలు. అదే చెప్పండి. Okay, ready, start.
Indiramma లబ్ధిదారుల ప్రొసీడింగ్స్ అందజేసినటువంటి వర్ధన్నపేట గౌరవ ఎమ్మెల్యే కేఆర్ నాగరాజ్ సార్ గారికి, రాష్ట్ర ముఖ్యమంత్రులు గౌరవనీయులు పెద్దలు అనుముల రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి, మేయర్ గారికి, కమిషనర్ గారికి అందరికీ మా యొక్క హృదయపూర్వకమైన నమస్కారం. ప్రజల కన్నీళ్లు తుడవడానికే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. ప్రజల కష్టాలను గుర్తించి సరి అయిన లబ్ధిదారులను గుర్తించి ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడానికే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే పేదల పక్షపాతి ప్రభుత్వం, పేదలకు సాయం చేసే ప్రభుత్వం, కష్టాలలో ఉన్నవారిని ఆదుకునే ప్రభుత్వం, బ్యాంకులను జాతీయం చేసినటువంటి ప్రభుత్వం, పేదలకు పట్టాలు ఇచ్చినటువంటి ప్రభుత్వం. మళ్ళీ ఈ ప్రభుత్వంలో ఈరోజు అనేక మంది ఇందిరమ్మ ఇళ్ళ లబ్ధిదారులు చాలా సంతోషంగా ఆనందంగా వెళ్తున్నారు. కాబట్టి రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, ఇన్ఛార్జ్ మినిస్టర్ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి అహర్నిశలు పేదల పక్షాన, పేద ప్రజల కోసం, ఈ నియోజకవర్గ అభివృద్ధి కోసం పనిచేస్తున్నటువంటి వర్ధన్నపేట శాసనసభ్యులు నాగరాజ్ సార్ గారికి ప్రత్యేకమైన వందనాలు తెలుపుకుంటూ ముగించుకుంటున్నాను. Thank you.
ఇవాళ మనకి ఎన్ని వచ్చినాయన్నా? వీళ్ళు ఎట్లా చెప్పలేదు.
ఈరోజు ఒకటో డివిజన్ ముచ్చర్ల, పలవెల్పల, పెగడపల్లి ప్రాంతంలో ఒకటో డివిజన్కు సంబంధించి ముప్పై ఏడు ఇండ్లను శాంక్షన్ చేయడం జరిగింది. మరికొన్ని ప్రొసీడింగ్స్ కూడా కొన్ని ఆధార్ కార్డు తప్పుల వల్ల కలెక్టర్ మేడం దగ్గరే ఉన్నాయి. మరొక వారం రోజుల్లో ఇంకొక ముప్పై ఐదు ఇండ్లు కూడా తప్పకుండా రావడం జరుగుతుంది.